ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
హైదరాబాద్లో నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్లో telanganaకు పెట్టుబడులు వెల్లువెత్తాయి. 2 రోజులకు కలిపి సుమారు 5,75,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసేందుకు కంపెనీలు ముందుకొచ్చాయి. Pharma, life sciences, IT and electronics, food processing, tourism రంగాల్లో భారీ ఒప్పందాలు కుదిరాయి. సమ్మిట్ ముగింపు సమయంలో cm revanth reddy విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించారు.
2 రోజుల పాటు జరిగిన telangana గ్లోబల్ సమ్మిట్లో పలు కీలక ఒప్పందాలు కుదిరాయి. Pharma, deep technology, green energy, aerospace, IT, food processing, data centre, electronics రంగాల్లో రాష్ట్రంలో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు దిగ్గజ కంపెనీలు ముందుకొచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన ఫార్మా కంపెనీల ప్రతినిధులు ప్రభుత్వంతో పలు ఎంఓయూలు కుదుర్చుకున్నారు. ఇందులో అరబిందో, భారత్ బయోటెక్, ఎంఎస్ఎన్, హెటిరో కంపెనీలు ఉన్నాయి. Vintage coffee house, KJS India, Reliance consumer కూడా ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. బయోలాజికల్స్ ఈ, విజ్జీ ఇంక్, గ్రాన్యూల్స్, ఫిజిక్స్ వాలా కంపెనీలు కూడా పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమైన వారిలో 021, Bharat Garuda, Gravton Motors, Mahindra and Mahindra సంస్థల ప్రతినిధులున్నారు. లైఫ్ సైన్సెస్ రంగంలో 63,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. భారీ డేటా పార్క్ నిర్మించేందుకు 70,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో ముందుకొచ్చింది ఇన్ఫ్రాకీ డీసీ పార్క్స్. 150 ఎకరాల్లో 1 గిగావాట్ సామర్థ్యం గల డేటా పార్క్ నిర్మించనుంది. జేసీకే ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లిమిటెడ్ 9,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. డేటా సెంటర్ సౌకర్యాలు, అనుబంధ మౌలిక సదుపాయాల సేవల కోసం సంస్థను ఏర్పాటు చేసి 2,000 ఉద్యోగాలను సృష్టిస్తామని చెప్పింది. ఏజీపీ గ్రూప్ మొత్తం 6,750 కోట్ల పెట్టుబడితో 1 గిగావాట్ డేటా సెంటర్ను ఏర్పాటు చేయనుంది. telanganaలో 6,750 కోట్ల పెట్టుబడితో క్లీన్ ఎనర్జీ ఆధారిత 50 మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు అక్విలాన్ నెక్సెస్ లిమిటెడ్ ముందుకొచ్చింది. 125 ఎకరాల స్థలంలో hyper scale data centre campus అభివృద్ధితో పాటు అదే ప్రాంతంలో బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ను నెలకొల్పుతామంది. ఇందుకోసం 150 ఎకరాల భూమి కేటాయించనుంది ప్రభుత్వం. telanganaలో 3 దశల్లో 2,500 కోట్ల పెట్టుబడి ప్రతిపాదనతో RCT energy India private limited ఒప్పందం చేసుకుంది. 16,000కు పైగా ప్రత్యక్ష ఉద్యోగాలను కల్పిస్తామని వెల్లడించింది. టీకాలు, పరిశోధన, అభివృద్ధి, తయారీ సేవల విస్తరణలో భాగంగా 3,500 కోట్ల కొత్త పెట్టుబడిని ప్రకటించింది బయోలాజికల్ ఈ లిమిటెడ్. 1,800 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు హెటిరో గ్రూప్ ముందుకొచ్చింది. రాబోయే రెండేళ్లలో 9,000 కంటే ఎక్కువ ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగాలు కల్పిస్తామని వెల్లడించింది. ఇందుకోసం 100 ఎకరాల భూమిని కేటాయించనుంది ప్రభుత్వం. 1,000 కోట్లతో Bharat Biotech company state of the art contract research, development, manufacturing organisation ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది. రాబోయే 3 నుంచి 4 ఏళ్లలో 200 కంటే ఎక్కువ ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగాలు సృష్టిస్తామంది. రిలయన్స్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ లిమిటెడ్ 1,500 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చింది. telanganaలో పానీయాలు, స్నాక్స్, మిఠాయి, ఇతర వినియోగ ఉత్పత్తులు చేస్తామని ప్రతిపాదించింది. 100 ఎకరాల భూమిలో కంపెనీ ఏర్పాటు చేసి 1000 మందికి ప్రత్యక్ష ఉపాధి కల్పిస్తామని చెప్పింది. కేన్స్ టెక్నాలజీ ఇండియా లిమిటెడ్ కూడా 1000 కోట్ల ఎక్కువ పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చింది. ప్రస్తుత విస్తరణలో భాగంగా ఎలక్ట్రానిక్స్ కాంట్రాక్ట్ తయారీ సేవలు ప్రారంభిస్తామంది.
650 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు కేజేఎస్ ఇండియా telangana ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. పెద్ద ఎత్తున ఆహార పానీయాలు తయారు చేయనుంది. కేజేఎస్ ఇండియా ప్లాంట్ కోసం 44 ఎకరాల భూమి అవసరమని 2 ఏళ్లలో 1551 ప్రత్యక్ష ఉద్యోగాలను కల్పిస్తామని చెప్పింది. telanganaలో అత్యాధునిక ఫుడ్ అండ్ అగ్రికల్చర్ తయారీ కేంద్రం అభివృద్ధి చేయాలన్న ప్రతిపాదనపై ఫెర్టిస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. 2000 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టనుంది. 100 ఎకరాల భూమి అవసరమని 2 ఏళ్లలో 800కు పైగా ప్రత్యక్ష ఉద్యోగాలను సృష్టిస్తామని చెప్పింది. పాడి పరిశ్రమలో 150 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు గోద్రెజ్ ఇండస్ట్రీస్ ఒప్పందం కుదుర్చుకుంది. గోద్రెజ్ ఇండస్ట్రీస్కి 40 ఎకరాల భూమినివ్వనుంది. డైరీ వ్యాపారాన్ని రోజుకు 5 లక్షల లీటర్ల సామర్థ్యం మేర విస్తరించే ప్రతిపాదనతో గోద్రెజ్ కంపెనీ ముందుకొచ్చింది. గ్లోబల్ సమ్మిట్లో భాగంగా సినీ ప్రముఖులతో సీఎం రేవంత్ సమావేశమయ్యారు. ఫ్యూచర్ సిటీలో స్టూడియోలను ఏర్పాటు చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామన్నారు. స్క్రిప్ట్తో వస్తే సినిమా పూర్తి చేసుకుని వెళ్లేలా సినీ ఇండస్ట్రీని ప్రోత్సహించేందుకు సిద్ధంగా ఉన్నామని ముఖ్యమంత్రి చెప్పారు. పర్యాటక రంగంలో 7,046 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి కంపెనీలు. దీంతో ప్రత్యక్షంగా 10,000 మందికి, పరోక్షంగా 30,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కనున్నాయి. Foodlink F&B holdings India private limited 3,000 కోట్లు, Dream Valley golf and resorts 1000 కోట్లు, సారస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ 1000 కోట్ల పెట్టుబడులు పెట్టనున్నాయి. ఇక గ్లోబల్ సమ్మిట్లో విజన్ డాక్యుమెంట్ను cm revanth reddy ఆవిష్కరించారు. 2047 నాటికి $3 ట్రిలియన్ ఎకానమీ లక్ష్యంగా దీని రూపకల్పన జరిగింది. telanganaను క్యూర్, ప్యూర్, రేర్ జోన్లుగా విభజిస్తూ మొత్తం 10 కీలక వ్యూహాలతో విజన్ డాక్యుమెంట్ను రూపొందించారు. యువత, మహిళలు, రైతులకు ప్రాధాన్యమిచ్చారు.